ఎక్స్రే కనిపెట్టిన రాంట్జన్ తాను అది అనుకోకుండా కనిపెట్టాడని తెలిస్తే మీరు నమ్ముతారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఏదో కనిపెట్టబోతూ ఇది కనిపెట్టాడు. అందుకే ఆ కిరణాలకు ఏ పేరు పెట్టాలో తెలియక ఎక్స్ కిరణాలు అన్నాడు. అదే ఎక్స్రే అయ్యింది. శరీరంలోని భాగాలను, ముఖ్యంగా ఎముకలను ఎక్స్రే ద్వారా చూడటం వలన చికిత్స ఎంతో సులువవుతుంది. ఎక్స్రే కనిపెట్టిన రాంట్జన్కి నోబెల్ బహుమతి కూడా లభించింది. మీరంతా ఎక్స్రే గురించి విని ఉంటారు, చాలామంది చూసి ఉంటారు కూడా. మనిషి శరీరంలో ఉన్న ఎముకలను, ఇతర భాగాలను ఎక్స్రే ఫోటో ద్వారా మనం స్పష్టంగా చూడవచ్చు. ఈ కాలంలో ఇలా చూడగలుగుతున్నాము, కానీ పూర్వం పరిస్థితి ఇలా లేదు. ఎవరికైనా కాలో చెయ్యో విరిగితే వైద్యులు దెబ్బ తగిలిన ప్రదేశంలో చెయ్యి పెట్టి తడిమి నొక్కి అక్కడ వైద్యం చేసి కట్టుకట్టేవారు. ఆ సమయంలో పేషెంటు బాధ వర్ణనాతీతంగా ఉండేది. అసలే విరిగిన ఎముక పైన దాన్ని గట్టిగా నొక్కేవారు. డాక్టర్ కూడా నాటు వైద్యుల సహాయం తీసుకునేవారు. నాటు వైద్యులు పేషెంట్లు శరీరంలోని భాగాలు తడిమి ఎక్కడ ఎముక విరిగిందో చెప్పేవారు. అటువంటి సమయంలో జర్మనీ దేశానికి చెందిన రాంట్జన్ అనే శాస్త్రజ్ఞుడు ఎక్స్రే సాధనం కనిపెట్టి మానవాళికి మహోపకారం చేశాడు. ఎక్స్రే కనిపెట్టిన పద్ధతి చాలా తమాషాగా జరిగింది. Wilhelm Conrad Röntgen జర్మనీలోని లెనస్ అనే పట్టణంలో 1845లో జన్మించాడు. తండ్రి బట్టల వ్యాపారస్తుడు. ఆ పట్టణంలోనే చిన్న బట్టల షాపు పెట్టుకొని కాలం గడుపుతుండేవాడు. కానీ వచ్చిన ప్రతి వారిని నమ్మి అరువులివ్వడం వల్ల వ్యాపారం దెబ్బతిని చివరికి దివాలా తీశాడు. పువ్వులమ్మిన ఊరిలోనే కట్టెలమ్ముకోలేక హాలాండ్ దేశంలోని అపెల్ డోర్న్ అనే పట్టణానికి తరలిపోయింది వారి కుటుంబం. రాంట్జన్కి చిన్నతనం నుంచి వ్యాపారం పైన మక్కువ ఉండేది కాదు. తండ్రి మాత్రం అతని చేత వ్యాపారం చేయించాలని అనుకునేవాడు. కొడుకు పరీక్ష తప్పితే చదువు మాన్పించేద్దామని అనుకునేవాడు. కానీ రాంట్జన్ ప్రతి పరీక్షలోనూ ఉత్తీర్ణుడై మంచి పేరు తెచ్చుకోవడంతో ఆ ఆలోచనకు స్వస్తి చెప్పాడు. ఒకసారి ఏం జరిగిందంటే, పాఠశాలలో ఒక కొంటె కుర్రవాడు టీచరు బొమ్మను బ్లాక్ బోర్డు మీద వేశాడు. అది చూసి అందరూ పడి పడి నవ్వడం ప్రారంభించారు. ఇంతలో టీచరు రావడంతో అందరూ నవ్వు ఆపేశారు. కానీ రాంట్జన్ టీచర్ని చూడలేదు, ఇంకా నవ్వుతూనే ఉన్నాడు. క్లాస్ రూంలోకి అడుగుపెట్టిన టీచరు బ్లాక్ బోర్డు మీద బొమ్మని నవ్వుతున్న రాంట్జన్ని చూసి ఆపుకోలేని ఆవేశంతో అతన్ని చితకబాదాడు. అది చూసి తన పేరు చెప్తాడేమో అనే భయంతో ఆ కొంటె కుర్రాడు ఒక్క దూకున క్లాస్ రూమ్ నుంచి బయటకు దూకి పారిపోతుండగా పొరపాటున ఒక గోతిలో పడి కాలు విరగ్గొట్టుకున్నాడు. మరుక్షణం రాంట్జెన్ ఆ అబ్బాయిని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అక్కడ వైద్యులు అతని దెబ్బ మీద తడుముతూ నొక్కుతూ పరీక్ష చేయసాగారు. ఆ సమయంలో ఆ అబ్బాయి పైకప్పు ఎగిరిపోయేలా ఏడవడం చూసి రాంట్జెన్ ఎముక ఎక్కడ విరిగిందో నిర్ధారణ చేయటానికే ఇంత బాధపడితే ఇంకా చికిత్స ఎంత బాధపడాలో, దెబ్బను చూడగానే ఎముక ఎలా విరిగిందో ఎక్కడ విరిగిందో తెలుసుకునే సాధనం ఉంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. అయితే ఆ సాధనం అతడే కనిపెడతాడని కలలో కూడా ఊహించలేదు. పాఠశాల చదువు అనంతరం రాంట్జెన్ స్విట్జర్లాండ్లో చెరుచ్ పాలిటెక్నిక్ ఇన్స్టిట్యూట్లో మెకానికల్ ఇంజనీర్ కోర్సు చదివాడు. అధ్యాపకుల మన్ననలను పొంది అనంతరం పై చదువులు చదివి అతని 24వ సంవత్సరంలో ఫిజిక్స్లో డాక్టరేట్ తీసుకున్నాడు. అతని తెలివితేటల గురించి విన్న జర్మనీలోని స్టాట్బర్గ్, గిస్సెన్ యూనివర్సిటీల యాజమాన్యం వారు తమ వద్ద ప్రొఫెసర్గా చేరమని కోరారు. రాంట్జెన్ ఆ రెండు చోట్ల కొన్ని సంవత్సరాలు పనిచేసి తరువాత వగ్జ్బర్గ్, మ్యూనిచ్ యూనివర్సిటీలో కూడా పనిచేసి ఎందరో యువ శాస్త్రజ్ఞులకు స్ఫూర్తి కలిగించాడు. రాంట్జెన్ అధ్యాపక వృత్తిలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ ప్రతిరోజు కనీసం 3 గంటలైనా ల్యాబొరేటరీలో ఏవో ప్రయోగాలు చేస్తుండేవాడు. ముఖ్యంగా కాంతి కిరణాలు ఏ ఏ పదార్థాల్లో ప్రవేశించగలవు అనే విషయాలపై పరిశోధనలు చేస్తుండేవాడు. ఒకనాటి రాత్రి అటువంటి ప్రయోగమే చేస్తుండగా పక్కనున్న అతని చేతి నీడ పడింది. ఆ నీడలో చేతిలో ఎముకలు స్పష్టంగా కనబడసాగాయి. అంతే, మరుక్షణం అతను యురేకా అని గట్టిగా అరిచాడు. ఆ క్షణం నుంచి నిర్విరామంగా ప్రయోగాలు చేసి చివరకు కాంతి కిరణాల సహాయంతో ఒక ఫిల్ముపై ఎముకలను చూడగలిగే సాధనం కనిపెట్టి తన చిన్ననాటి కోరికను తీర్చుకున్నాడు. అయితే ఆ రే కిరణాలకు ఏం పేరు పెట్టాలా అని ఆలోచించి చివరకు గణిత శాస్త్రంలో తెలియని ఎక్స్ అని నామకరణం చేశాడు. అప్పటి నుంచి అది ఎక్స్రేగా వాడుకలోకి వచ్చింది. ఎక్స్రే సాధనం గురించి ప్రపంచంలోని శాస్త్రజ్ఞులు, పత్రికలు ఎంతగానో శ్లాఘించాయి. కానీ ఆ సాధనం తమపై ప్రయోగించటానికి ఎవరూ సుముఖత చూపలేదు. కారణమేమిటంటే ఆ కిరణాలు తమ శరీరంలోకి ప్రవేశిస్తే క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులు వస్తాయని ఎవరికి వారే భయపడ్డారు. ఈ విషయం విన్న రాంట్జెన్ ప్రాణం ఉసూరుమంది. తన ప్రయోగం వృధా అయిపోయిందని చింతించాడు. కానీ ఈ సమయంలో అతని భార్య ముందుకు వచ్చింది. తన మీద ప్రయోగాలు చేయమని కోరింది. ఆ విధంగా 1896లో మొట్టమొదటిసారిగా రాంట్జెన్ భార్య చేతిని ఎక్స్రే తీయడంతో ఆ సాధనం వాడుకలోకి వచ్చింది. నేడు ప్రపంచంలోని ప్రతి దేశం ఎక్స్రే సాధనాన్ని వినియోగించుకుంటుంది. కేవలం మానవ శరీరంలోని భాగాలే కాకుండా విమానంలో ప్రయాణించే వారి సూట్ కేసుల్లో మారణాయుధాల ఉనికిని తెలియచేసే ఎక్స్రే యంత్రాలను కూడా కనిపెట్టారు. రాంట్జెన్ పరిశోధనలకు ప్రపంచవ్యాప్తంగా మేధావుల ప్రశంసలు అందాయి. 1901లో ఆయనకు ప్రతిష్టాత్మకమైన నోబెల్ ప్రైజ్ లభించింది. రాంట్జెన్ 1923లో మరణించాడు. చూశారా బాలలు, రాంట్జెన్ ఉద్యోగంలో స్థిరపడి కూడా అంతటితో తృప్తి పడక నిత్యం నిర్విరామంగా ప్రయోగాలు చేస్తూ మానవాళికి ఎంతో సహాయం చేశాడు. మరి మీరు కూడా మీ విరామ సమయాన్ని నిర్విరామ కృషితో సద్వినియోగం చేసుకుంటారు కదూ.
And if instead of the white card I use a film in a light plate holder, I can cast an X-ray shadow of my hand, which on the developed film looks like this. Note, however, that instead of a solid silhouette shadow, as with light,